అందరికీ నమస్కారం. మేము ఈరోజు manginapudibeachకి వచ్చాము. ఇవాళ కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం తోటి జనాలు కిటకిటకిటలాడిపోతున్నారు. పోలీస్ వ్యవస్థ అంతా చాలా బాగా చేస్తుంది. అన్ని రకాల సౌకర్యాలు చేశాయి. కాకపోతే ఆడవాళ్ళకి ఇంపార్టెంట్ అనేది బట్టలు మార్చుకునే గది, అది మాత్రం లేక చాలా ఇబ్బంది పడుతూ చూడండి ఇలాగా అగో అలా ఊరికే కట్టి వదిలేశారు. దానివల్ల ఎంత సఫర్ అయ్యామంటే మేము చాలా సఫర్ అయ్యాం. అలాగే బాత్రూమ్లు కూడా లేవండి. బాత్రూమ్ కూడా లేక ఆడవాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ నెల రోజులు ఇదే ఇబ్బంది పడ్డామని ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. చాలా ఇబ్బంది పడ్డాము. పోలీస్ వ్యవస్థ మాత్రం లోపలికి వెళ్ళనీయకుండా చాలా బాగా చేసింది. ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి అయితే సౌకర్యాలు కలగజేయటంలో మాత్రం ఇక్కడ వాళ్ళందరూ విఫలమయ్యారని అనుకోవచ్చు. ఎందుకంటే ఇంపార్టెంట్ అయినది మెయిన్ ఇంపార్టెంట్ బట్టలు మార్చుకోవడానికి ఆడవాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వలేదు. అలాగే వాష్రూమ్స్ లేవు. మగవాళ్ళకంటే ఏ ఇబ్బంది లేదు, ఆడవాళ్ళకంటే చాలా ఇబ్బంది కలిగింది. చాలా మంది ఇబ్బంది పడుతూ అలాగే తడి బట్టలతోటి వెళ్ళారు. ఎంతమంది వస్తున్నారో చూసారు కదా మీరు. manginapudibeachలో సౌకర్యాలు కలగచేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ సౌకర్యాలు కలగ చేసుకోవాలని చేయాలని కోరుకుంటున్నాం.
వచ్చాము. ఉయ్యూరు నుంచి వచ్చాం. బాగానే ఉంది ఇటు వరకు మీద, కాకపోతే కొన్ని ఫెసిలిటీస్ లేవు. వాష్రూమ్స్ అవి లేవు. అవుతాం.
సందర్భంగా కార్తీక సోమవారం లాస్ట్ వారం అని చెప్పి వచ్చాం. బాగానే ఉంది. అదొకటే కొంచెం. సరే సరే. ప్రతి సంవత్సరం ఇట్లాగే వస్తాము. బాగుంటది ఇక్కడ బాగా. మాది మచిలీపట్నమే. బాగా చేస్తాం. అదేలేండి, కొంచెం మా లేడీస్కి కొంచెం ఇబ్బంది లేకుండా చేస్తే బాగుంటది. అది ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, అదొకటే అంతే. కథమైన బాగానే ఉంది. లేదండి, ఇప్పుడే మొదలైంది.
మంచి పని చేశారు. ఇక్కడ పెడితే చాలా రష్ గా అయిపోయేది. ఇప్పుడు ఫ్రీగా అంత జనం బాగా వస్తున్నారు. అది కూడా చాలా మంచిగా చేశారు. అంతా బాగుంది, చాలా బాగా చేశారు.
ఇలా సముద్ర ఒడ్డున పూజలన్నీ చేస్తూ చక్కగా శివలింగాన్ని తయారు చేసి పూజలన్నీ చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఆ మహిళలందరూ ఇక్కడ కూర్చొని పూజలు చేస్తున్నారు అందరూ. అమ్మ, మీరు పూజ ప్రతి వారం ప్రతి కార్తీక సోమవారం వస్తారా?
ఫస్ట్ టైం రావటం ఇక్కడికి. ఇంకా ఇదే ఫస్ట్ టైం, ఇంకా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం కదా, తెలీదు, చూడాలి. ప్రెసెంట్ అయితే బాగానే సాటిస్ఫై గా ఉంది. లేదు, ఇంకా వెళ్ళలేదండి అక్కడికి చేంజింగ్ రూమ్ కి. కానీ విన్నాం టాక్.